ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యూరియా కొరత మీద అధికార పక్షం చెప్పేదానికి, అలాగే గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న దానికి, అలాగే ప్రతిపక్షం చేస్తున్న ఆరోపణలకి దేనికి కూడా పొంతం లేకుండా పోతుందా? వాస్తవానికి ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే యూరియా కొరత ఉంది, యూరియా అందరికీ అందట్లేదు అనేది ప్రతిపక్షం చేస్తున్న ఆరోపణ. వాస్తవానికి యూరియా కొరత అయితే లేదు, నిల్వలు భారీగానే ఉన్నాయి. కానీ రైతులకు అందే విషయంలో మాత్రమే అక్కడే అక్రమాలు జరుగుతున్నాయి అనేది గ్రౌండ్ లెవెల్లో కనిపిస్తున్న పరిస్థితి. గోదావరి జిల్లాల్లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా సరే ప్రధానంగా బారులు తీరుతున్నారు యూరియా షాపుల ముందు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే బయోమెట్రిక్ విధానం ద్వారా రైతులు అక్కడ వేలుముద్ర వేస్తేనే వాళ్ళకి యూరియా బస్తా ఇస్తున్నారు. దాంతో క్యూ లైన్లో గంటల తరబడి రోజుల తరబడి నిల్చుంటే, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నుంచుంటే మహా అయితే ఒక రైతుకు ఒక యూరియా బస్తా దొరుకుతుందట. దాంతో కాస్తంత వాళ్ళ అసంతృప్తి అయితే కనిపిస్తోంది. అంటే ఇక్కడ యూరియా లేక కాదు, మళ్ళీ మధ్యలో కూటమి పార్టీల రికమెండేషన్స్ పెరిగిపోయినాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర నుంచి మా పార్టీ వాళ్ళకే ఇవ్వి అని ఫోన్ చేస్తే ఇప్పించే వాళ్ళు కొంతమంది, Janasena ఎమ్మెల్యేలు ఉన్న చోట Janasena వాళ్ళ వాళ్ళ పార్టీకి ఇవ్వండి అని కొంతమంది రికమెండేషన్స్, ఈ రికమెండేషన్స్ పెరిగిపోయినాయి. దాంతో ఇటు టీడీపీ అటు Janasena కాని వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి యూరియా బస్తాలు అందట్లేదు అనేది రాజకీయంగా చేస్తున్న ఆరోపణ. అక్కడ అక్కడ రైతుని రైతుగా చూడాలి కానీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా చూస్తే యూరియా ఇచ్చే విషయంలో కూడా ఇంకా రైతు పరిస్థితి ఏంటి, ఆ రైతు ఎక్కడికి వెళ్ళి యూరియా తెచ్చుకోవాలి, ఇది గ్రౌండ్లో జరుగుతున్నది. కూటమి ప్రభుత్వం కానీ రాజకీయ పార్టీలు చేయాల్సిన పని ఏంటి అంటే రైతుని రైతుగా చూడాలి. రైతుకు యూరియా అందించే విషయంలో అక్కడ ఇటువంటి రాజకీయాలు చేయకూడదు. ఇక్కడ ఆ రాజకీయాలు చేయడం వల్ల యూరియా నిల్వలు ఉన్నా సరే రైతులకి అందకపోవడం అనేది ప్రభుత్వానికి వస్తున్న మచ్చ, చెడ్డ పేరు. ముందు దాన్ని అయితే సెటరైట్ చేసుకోవాలి.